Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. నృత్యం కేవలం కాళ్ల కదలిక కాదు, ఇది భగవంతుని పట్ల మనకు ఉండేటువంటి ఆరాధన, భగవంతుని సేవకు ప్రతిరూపం. మరి చాలామంది కళాకారులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు ఈ కళ పట్ల మీకు ఆసక్తి ఎలా కలిగింది? ఎన్నాళ్ళ నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు? మీ గురువు గారు ఎవరు?
మా గురుగారు విజయలక్ష్మి మేడం గారు. మేము పదేళ్ల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం.
నృత్యం నేర్చుకోవాలి అనేటువంటి అభిరుచి ఎలా కలిగింది?
మా పేరెంట్స్ చెప్పారు.
పేరెంట్స్ చెప్పారు. కళాకారిణిగా మీరు నృత్యం చేసేటప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
మీరు చెప్పండి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
పది సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాను.
పదేళ్ళ నుంచి నేర్చుకుంటున్నారు.
హ్మ్.
ఓకే. ఎలా అంటే కోరిక ఎలా కలిగింది? నృత్యం నేర్చుకోవాలి అనేటువంటి కోరిక ఎలా కలిగింది? ప్రధాన కారణం ఏంటి అసలు ఈ కళాకారిణిగా మారాలి అనేటువంటి కోరిక వెనక ప్రధాన కారణం ఏంటి?
పేరెంట్స్ నేర్చుకోమన్నారు.
పేరెంట్స్ నేర్చుకోమన్నారు. ఓకే. డ్యాన్స్ చేసేటప్పుడు ప్రధానంగా ఏ ఏ అంశాల మీద దృష్టి సారిస్తూ ఉంటారు మీరు?
Eye movements, eye movements, hand movements, legs, ఆ!
Eye movements important. Okay.
Expressions, leg movements, జతులు అన్నీ చేస్తాం.
అంటే ఇప్పుడు మీ కాంపిటీషన్స్ కూడా జరుగుతుంటాయి కదా, అందరికీ బహుమతులు ఏమైనా వచ్చాయా? ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఎవరికి వచ్చింది?
ఫస్ట్ ప్రైజ్ ఏం లేదు. అందరికీ ఒకటేలా ఇస్తారు.
అందరికీ వస్తాయి. ఓకే. మీరు మీరు ఎన్ని నేర్చుకుంటున్నారు? రండి.
టెన్ ఇయర్స్ నుంచి.
టెన్ ఇయర్స్ నుంచి. ఓకే. ఎలా అనిపిస్తుంది డ్యాన్స్ చేసేటప్పుడు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ కూడా అలంకరణ వేసుకొని ఉన్నారు కదా, ఇదంతా వేసుకొని స్టేజ్ మీద డ్యాన్స్ చేసేటప్పుడు ఇవి కింద పడకుండా కావచ్చు, కదలకుండా కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
టైట్గా కట్టుకుంటాం.
సో మెడకి మామూలుగా టైట్గా కట్టారు కదా, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా, అలవాటు అయిపోయిందా అది?
అలవాటు అయిపోయింది.
విష్ణు రూపం కదా ఇది.
అవును.
మీరండి ఎవరు? మీ గురువు ఎవరు?
విజయలక్ష్మి మేడం గారు.
ఎన్ని రోజులు నేర్చుకుంటూ ఉన్నారు?
నేను టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
ఓకే. మీకు బాగా ఇష్టమైనటువంటి డ్యాన్స్ గురించి చెప్పాల్సి వస్తే?
కూచిపూడి అంటే నాకు చాలా బాగా ఇష్టము.
కూచిపూడి బాగా ఇష్టం.
కూచి కూచిపూడి గురించి ఇంకా తెలుసుకొని దాని గురించి బాగా డ్యాన్స్ చేస్తాను.
మీరండి? మీరండి? బ్రహ్మ.
ఓకే, ఎలా అనిపిస్తుంది? పదేళ్ళ నుంచి నేర్చుకుంటున్నారు కదా.
చాలా బాగుంది. హ్మ్.
ఎవరు మీ గురువు? ఎవరు?
విజయలక్ష్మి మేడం.
విజయ, మీరందరూ విజయలక్ష్మి మేడం శిష్యులే.
ఆ!
ఓకే, ఎందుకు ఈ కళ పట్ల మీకు ఇష్టం కలిగింది?
దేవుడికి ఆహ్, నాట్యం చేయాలని, సేవ చేయాలని.
సేవ చేయాలి, భగవంతుని ముందు సేవ చేయాలని, అంతేనా?
ఆ!
ఓకే, మీరమ్మా ఎంత వయసు ఎంత మీకు?
Thirteen thirteen
thirteen. Okay, ఏం చదువుతున్నారు?
eighth.
Eighth చదువుతున్నారు. ఈ కళ పట్ల ఆకర్షణ ఎలా కలిగింది మీకు?
Parents encouragement.
Parents encouragement. మీకు ఇష్టం లేదా? ఇష్టమే. సో కళని ఇష్టంతో నేర్చుకోవాలి, అంతేగా? ఇష్టమేనా?
అంతే సార్, ఇష్టమే సార్.
ఓకే, ఏమైనా ప్రైజులు వచ్చాయా?
వచ్చేసి
ఎన్ని వచ్చాయి?
చాలా.
చాలా వచ్చాయా? Okay, nice. చిన్న పాప కూడా ఉంది. ఎన్నేళ్ళ నుంచి నేర్చుకుంటున్నావు? వయసు ఎంత?
టూ ఇయర్స్ అయిపోయింది.
టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు, అంతేనా? టూ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నావు. ఇప్పుడే వయసు ఎంత?
Ten.
Ten years. ఏం చదువుతున్నావు నాన్న?
Fourth class.
Fourth class. Okay, ఎలా డ్యాన్స్ నేర్చుకోవాలి అని నీ కోరిక, పేరెంట్స్ చెప్పారా?
నా కోరిక.
నీ కోరిక. Okay, very good.
Thanks.
ఏంటి ఇక్కడ భగవంతుని సన్నిధిలో డ్యాన్స్ చేసావు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
ఆనందంగా ఫీల్ అవుతా.
ఆనందంగా. ఓకే, అందరూ కలిసి ఒకేసారి వేస్తారా, డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తూ ఉంటారమ్మా?
ఒకేసారి వేస్తా.
ఒకేసారి వేస్తారా? అలాగే మీ పేరు?
మౌనిక.
మౌనిక. మౌనిక, ఏంటి డ్రెస్సు? కృష్ణుడా?
ఆ! కృష్ణ.
కృష్ణుడు. ఎందుకు కృష్ణుడు అంటే అంత భక్తి, కారణం?
ఆహ్, నార్మల్‌గానే అందరికీ కృష్ణుడంటే చాలా ఇష్టం. అందులో ఈరోజు శ్రీకృష్ణ ఆహ్, వేణుగోపాల స్వామి గుడిలో శంకుస్థాపన కాబట్టి కృష్ణ కృష్ణుడు రుక్మిణి సత్యభామ సమేతంగా వచ్చారు.
ఓకే, రుక్మిణి సత్యభామ కృష్ణుడు.